లార్డ్. యేసయ్య నామంలో DAILY MANNA అనే వాక్య ధ్యానంలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఇంతవరకు మీరు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులు కూడా దీన్ని తెలిపించండి. ఖచ్చితంగా దేవుడి వాక్యం మనల్ని ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడి వాక్య భాగాన్ని యెషయా 35:1 వచనం నుంచి ధ్యానించుకోబోతున్నాం. అరణ్యము ఏడిన భూమియు సంతోషించుము, అడవి ఉల్లాసించి కస్తూరి పుష్పం వల పోయును అని ఈ ప్రవక్త అయిన యేసయ్య రాస్తున్నారు. చూడండి, ఈ ప్రవక్త యేసయ్య ఆయన చెప్పిన, ఆయన మూలంగా దేవుడు ప్రవచించిన అన్ని కార్యాలు జరుగుతున్నాయంట. ఇంకా అవన్నీ నెరవేరేది మనం చూడొచ్చు. అలాంటి ప్రవక్త చెప్తున్నాడు, మీ అరణ్యం అన్నీ కస్తూరి పుష్పం వల్ల అది మారిపోతుంది అని చెప్తున్నారు. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులారా, మీరు ఒకవేళ ఫినాన్షియల్లీ చాలా డ్రైనెస్లో, ఎడారిలో ఉండేలా ఉందా మీ జీవితం? మీరు ఎంతో ప్రయాసం చేసినా, కష్టపడినా చేతిలో ఏం నిలబడట్లేదా? ఏదో మనుషులు మిమ్మల్ని ఏదో ఒక మాట అంటా ఉన్నారా? ఎడారిలో ఉండేలాగా ఎవ్వరు మీకు సహాయం చేయలేని ఒక పరిస్థితిలో ఉన్నారా? బ్రదర్, నేను ఎంత పరిగెత్తినా కూడా ఆఖరికి నష్టం, ఏడుపు, కన్నీరు, ఒంటరితనమే నాకు మిగులుతుంది అంటున్నావా? అలాంటి ఎడారిలో ఒకవేళ నువ్వు కూర్చొని దేవుడి వైపు చూస్తుంటే నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ జీవితాన్ని దేవుడు కస్తూరి పుష్పం వల్ల మార్చి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నారు. అయితే ఈ ఎడారి లాంటి పరిస్థితిలో నువ్వు ఉండేటప్పుడు, జీవించేటప్పుడు ఎలాగా బిహేవ్ చేస్తున్నావు అని దేవుడు చూస్తున్నారు. చూడండి, ఇస్రాయేల్ జనాల్ని, ప్రజల్ని ఐగుప్తులోంచి బానిసలుగా ఉన్న వీళ్ళని బయటికి తీసుకొని వచ్చి, వీళ్ళకి ముందు ఎర్ర సముద్రాన్ని సీల్చేసి ఎన్నో అద్భుతమైన కార్యాలు చేసి ఇస్రాయేల్ జనాల్ని దేవుడు బయటికి తీసుకొని వచ్చారంట. అయితే లేఖనం రాయబడి ఉంది, తినేదానికి మాంసం లేదని చెప్పి దేవుణ్ణి దూషించారంట. వాళ్ళు మాటలు అన్నీ అవిశ్వాసంగా పలికేదానికి ప్రారంభించారంట. మేము ఐగుప్తులో ఉన్న ఆయన ఏదో తిని ఉంటామని మోషేని, ఆరోన్ని, వీళ్ళందరిని వాళ్ళు తిట్టేది చూస్తున్నాం. చూడండి, దేవుడికి విరోధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు ఎడారిలో ఉన్న దేవుణ్ణి స్తుతించండి. దేవుడు మిమ్మల్ని ఇంతవరకు తీసుకొని వచ్చిన కార్యాలు అనుకొని దేవుడికి సన్నిధిలో స్తోత్రం చెప్పండి. మీరు దేవుడి దగ్గర పొందుకున్న మేళ్ళు అనుకొని దేవుడికి మీరు స్తుతించేటప్పుడు మీ ఎడారి అయిన మీ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నారు. హల్లెలూయా.